డబ్బు లేకున్నా ఒక కిడ్నీ అమ్ముకొని ప్రజాసేవ చేస్తాను నేను.
అంటే ఒక MLA ఊర్లోకి రావాలన్నా కానీ నిన్ను చూసి భయపడి ఊర్లోకి రా.
ఇప్పుడే నీ ముంగట రాజీనామా పెట్టేస్తాను పది. దామోదర్ రాజు నరసింహ గారు నాకు మండల్ స్థాయి పోస్టు ఇచ్చింది ఆయన నాకు.
నాకు మా నాయకుడు అంటే ప్రాణం, పంచప్రాణం. సో ఆయన కోసం ఏమైనా
బల్మూరి వెంకట అన్నలాగా అయిదాం అనుకుంటున్నాను.
బల్మూరి వెంకటన్న మనకు అండరా.
టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో నాకు ఓటేస్తే రాజశేఖర్ రెడ్డి కూతురు షర్మిలక్క వచ్చినప్పుడు పాదయాత్ర చేసి
అవును, మిమ్మల్ని పార్టీలో జాయిన్ కామని చెప్పారంట.
చెప్పారు, ఆఫర్లు వచ్చినాయి. అవును, పోయిన ఎలక్షన్లో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో సర్పంచ్ గెలిపించిన నేను.
అంటే ఎంతమందికి ఎన్నిసార్లు ఎన్ని పైసలు ఇచ్చి గెలిపించారు?
మా బల్మూరు వెంకట అన్ననే బొక్కలు ఇరా కొట్టుకుని ఎమ్మెల్సీ అయిండు. ఇంకోటి మా త్రిషమ్మ బతికిన రోజులు ఎవరు కూడా నా ఎంట్రీగా కూడా విగ్గరు.
మన ఇందిరమ్మ రాజ్యం సాధించ కదిలినాడు, జెండాలు ఎత్తి పట్టు.
రాయికోడ్ మండల్ ఎన్ఎస్ఏ వైస్ ప్రెసిడెంట్ నేను.
అంతులేని రాజకీయ అనుభవాల
నమస్తే, welcome back to our channel Buntyfellow. ఈరోజు మరొక ముఖ్యమైన వ్యక్తిని అయితే మేము ముంగల్కి తీసుకొచ్చేసిన అన్న వచ్చి ఒక యూత్ స్టూడెంట్ లీడర్ అన్న వచ్చేసి పొలిటీషియన్ విధానంగా కానీ మంచితనం నుంచి పోతాడు, ఒక యూత్కి ఏమైనా అయినా కానీ మంచితనం నుంచి వస్తాడు. అట్లాంటి వ్యక్తిని అయితే మేము ముంగల్కి తీసుకొచ్చేసిన సంగారెడ్డి జిల్లా మన హెల్త్ మినిస్టర్ శిష్యుడు ఈ అన్న. ఎట్లా అంటే అన్న అన్న త్రూలా మంచి స్థాయిలో మంచి పొజిషన్లో మంచి లీడర్లక వెళ్తున్న అన్న బాటలను నడుచు నడుచుకుంటూ వెళ్తున్న అన్న అయితే మనం ఈరోజు interview చేస్తున్నాం. అన్నలాగానే తయారైదాం అనుకుంటున్నా. ఇంకొక అన్నది ఈరోజు మేము మన ముంగలికి తీసుకొచ్చేసినాం. చలో అన్న ద్వారానే తెలుసుకుందాం అసలు ఈ జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది మీది అని చెప్పి. నమస్తే అన్న.
నమస్తే అండి.
మా తెలియని వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు?
నా పేరు అతీక్, నా పేరు Sangareddy district Raikode mandal Pampadu village, Raikode mandal N S U I vice president నేను.
అంతులేని రాజకీయ అనుభవాల పాఠము న్యాయాన్ని
okay, ఎప్పటి నుంచి అన్న?
National Student Union of India. అంటే నాకు వచ్చి ఒక రెండు సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు అది. దానికన్నా ముందు పార్టీ కోసం నేను కష్టపడ్డా నేను.
ఆహా,
నాకు పార్టీ గుర్తించింది. ఇంకోటి మా దామోదర్ రాజు నరసింహ గారు నాకు గుర్తు పెట్టుకొని ఒక మండల్ స్థాయి పోస్టు ఇచ్చింది ఆయన నాకు.
నాకు మా నాయకుడు అంటే ప్రాణం, పంచప్రాణం. సో ఆయన కోసం ఏమైనా చేస్తాం.
ఓకే. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదన్న, ఇద్దరు ఇద్దరు అన్నలు ఉన్నారు, ఒక తమ్ముడు ఉండు. ఇద్దరు అన్నలు హైదరాబాద్లో ఉంటారు, తమ్ముడు విలేజ్లో, నేను సంగారెడ్డిలో ఉంటాను నేను.
ఆహా,
అంటే ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా వెళ్ళడానికి మెయిన్ ప్లేస్ సంగారెడ్డిలో ఉంటాను నేను.
ఆహా. మమ్మీ వాళ్ళతోని?
మమ్మీ డైలీ మాట్లాడుతుంటా, అంటే ఊరికి వెళ్తుంటా వస్తుంటా. అంటే ఊర్లో మాత్రం ఉండను, ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఊరికి వెళ్తా.
మమ్మీ వాళ్ళు ఏం చేస్తారన్న?
అంటే మన దగ్గర భూమి ఉంది, పొలాలలో వర్క్ చేసుకుంటారు.
ఓకే.
మన భూమిలో వర్క్ చేస్తుంది మమ్మీ కూడా.
అంటే మీరు అంటే ఫార్మర్స్ అన్న, అట్లాంటిది మీకెందుకు ఈ ఆలోచన వచ్చింది ఇట్లా ఈ దారిలో వెళ్ళాలని చెప్పి?
అవును, ఫార్మర్స్. అంటే రాజకీయాలలో ఎందుకు వెళ్ళాలని ఆలోచించిందంటే, ఇప్పుడు మనకి ఏంటంటే ప్రజాసేవ చేయాలని నాకు చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఆ ప్రజాసేవ కోసమే నేను రాజకీయాలలో వస్తున్నాను నేను.
చెయ్యి చెయ్యి కలపాలే వినరావో తమ్మి.
ఎందుకంటే ఒక ప్రజాసేవ మనం చేస్తున్నామంటే మనకు బ్యాక్ సపోర్ట్ కావాలి ఫస్ట్ మెయిన్ పాయింట్.
హ్మ్.
ఎందుకంటే పది మందిలో తిరిగినప్పుడు ఒకటి మనకు పదవి కావాలి, ఇంకోటి ఒక పెద్ద సహాయతోటి మనకు లింక్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
దానివల్ల నేను రాజకీయాలలోకి వచ్చిన నేను తప్ప డబ్బు సంపాదించుకుందాము దాని గురించి అసలు నేను రాజకీయాలు రాలేను.
హుహు.
ఇప్పుడు చాలామంది అంటుంటారు వాడు వెళ్ళిండు దామోదర్ రాజనరసింహ దగ్గర ఉంటాడు, పైసలు తీసుకుంటాడు, పైసలు తీసుకొని తిరుగుతుండు అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వరకు నేను సార్ దగ్గర ఒక్క రూపాయి వరకు తీసుకోలేను నేను.
హుహు.
కానీ చాలా మంది చాలా రకాలుగా చెప్పుకుంటారు, అంటే మన గురించి డౌన్ పొజిషన్ చేసేసారు.
హుహు. నాకు గినంగా తెలిసిన విషయం ఏంటంటే మీరు పైసలు తీసుకున్నందుకు పైసలు ఇస్తుండ్రు కాబట్టి మీరు ఉంటుర్రంట.
పైసలు మనకు ఒక్క రూపాయి ఎవరు ఇవ్వలేరు, ఒక్క రూపాయి వరకు ఎవరు ఇవ్వలేరు.
హ్మ్. హుహు.
ఎందుకంటే నేను కష్టపడ్డా, నా దగ్గర అమౌంట్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గర లేదని లేనప్పుడు కూడా మా తమ్మునికి ఫోన్ చేసి నేను అమౌంట్ తీసుకుంటా, లేకుంటే ఇంట్లో తీసుకుంటా.
హ్మ్.
కానీ పార్టీ ప్రకారంగా ఇప్పుడు వరకు ఒక్క రూపాయి నేను ముట్టలేను నేను.
హుహు. ఏ స్టూడెంట్‌కి ఏమైనా మేము ఉన్నామని అంటారంట.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా కదా, ఈ రోజు కూడా చెప్తున్నా కదా మీకు, ఈ రోజు కూడా ఉన్నా, రేపు కూడా ఉంటా, ఎల్లుండి కూడా ఉంటా నేను.
హ్మ్.
ఏ స్టూడెంట్ ఏ ప్రాబ్లం వచ్చినా ఒక్క కాల్ చేస్తే చాలు, అన్న ఇలా జరిగింది మాకని చెప్తే చాలు నాకు.
హుహు. హ్మ్. సంగారెడ్డి మొత్తం చూసుకుంటావా అన్న?
చూసుకుంటా హండ్రెడ్ పర్సెంట్,
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ అది.
హుహు.
ఇప్పుడు యాక్చువల్ అయితే నేను విలేజ్లో ఉంటే విలేజ్ నుంచి మండల్కి వచ్చిన, ఇప్పుడు త్వరలో Sangareddy district మొత్తం కూడా రాబోతున్నా నేను.
హ్మ్. హుహు. అంటే
అప్పుడు Sangareddy district మొత్తం నేను చూసుకుంటా నేను.
ఆహా! ప్రతి ఒక్క స్టూడెంట్స్ వీళ్ళందరూ మిమ్మల్ని గుర్తుపడతారు కదా అన్న?
హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపడతారు.
అసొంటిది మీరు ఈ స్టూడెంట్లు అంటే నెక్స్ట్ బల్మూరి వెంకట అన్నలాగా అయిదాం అనుకుంటున్నారా?
అరే బల్మూరి వెంకటన్న లాగా అయిదాం అనుకుంటున్నా కదా నేను కూడా.
హ్మ్.
ఇప్పుడు మొన్న రీసెంట్గానే బల్మూరి వెంకటన్నకి ఎమ్మెల్సీ చేయడం వల్ల ఎన్ఎస్సీ నుంచి తప్పుకుపోయినా, కానీ మా దగ్గరికి అయితే వెళ్ళిపోలేడు కదా, మాతోటే ఉంటుండే ఇప్పుడు కూడా.
ఆ! ఆ! హ్మ్.
బల్మూరి వెంకటన్న మనకు అండరా.
ఇప్పుడు వెంకట స్వామి అన్న ఉన్నాడు, ఇప్పుడు ఆయనతోటి కూడా రెండు మూడు రోజులలో కలిసేది ఉంది నాకు, అది ఎన్ఎస్సీ గురించి మాట్లాడేది ఉంది.
ఆ! ఆహా! హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనకు స్టూడెంట్ మనకు ముఖ్యము.
ఆహా!
ఒక పార్టీ నడవాలన్నా, పార్టీ గెలవాలన్నా, పార్టీ సిద్ధాంతం చేయాలన్నా ఒక స్టూడెంటే కావాలి ఫస్ట్ మెయిన్ పాయింట్.
ఆహా! అసలుకి ఈ వేళకి అంటే ఎప్- ఏ తెలివి ఉన్నప్పుడు మీకు అంటే తెలివి ఎప్పుడు వచ్చినప్పుడు మీరు దీంట్లో జాయిన్ అయ్యారు?
అంటే నేను టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్లోనే సార్తో కలిసిన నేను దామోదర రాజా నరసింహతోటి, ఆయన డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు.
ఆహా!
జై కొట్టి మనం పోదమా దామోదరన్నింట మన దమ్మును చూపి.
నేను మీ పి- ఈ ఫోటోలు చాలా ఫోటోలు చూసినా మీరు చాలా చిన్నగా ఉండే.
చాలా అంటే చాలా చిన్న ఏజ్లో నేను, అసలు నాకు తెలివి లేని టైంలోనే నేను పార్టీలో తిరిగినా నేను.
హ్మ్. హుహు.
అసలు నాకు ఓటు హక్కు లేదు, టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో నాకు ఓటు హక్కు లేదు, అలాంటిది అప్పుడే తిరిగినా నేను.
ఆ! ఆ!
టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రచారం చేసిన నేను.
ఆహా!
టూ థౌజండ్ ఫోర్టీన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఓడిపోయింది, టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఓడిపోయింది, ట్వంటీ ఫోర్లో గెలిచింది.
ఆ!
ఇప్పుడు సీఎం కాంగ్రెస్ పార్టీ.
ఆ!
ఇప్పుడు ఏంటి నేను చెప్పేది ఏంటి, పార్టీ గెలిచినా ఓడిపోయినా ఒకటే పార్టీలో నడిచినాం, ఒకటే సిద్ధాంతం మాది.
జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో
అంటే పార్టీ అప్పుడు పార్టీ పదవిలో లేనప్పుడు మీరు పార్టీ పార్టీ కాకుండా వేరే పార్టీలు తిరగలేదా?
వేరే పార్టీలో తిరగలేను. ఒక్కటి నేను తిరిగింది ఏంటి, మన వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలక్క పాదయాత్ర చేసేటప్పుడు పాదయాత్ర చేసిన నేను, కానీ పార్టీ అయితే నేను చేంజ్ చేసుకోలేను కదా.
ఆహా! అవును. మిమ్మల్ని పార్టీలో జాయిన్ కమ్మని చెప్పిర్రంట.
చెప్పిర్రు, ఆఫర్లు వచ్చినాయి, కానీ మనం పార్టీ మాత్రం వదలము.
ఆ!
ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత ఇబ్బందులైనా అదే పార్టీలో ఉంటాం, అదే ఉంటాం.
ఎందుకు?
ఎందుకంటే నేను పార్టీ చేంజ్ చేంజ్ అయ్యేది ఉంటే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ తర్వాత చేంజ్ అవుతుంటే నేను ఎందుకు చేంజ్ కాలేను?
హ్మ్.
నా మీద కేసులు అయినాయి.
హుహు.
ఒక ఎమ్మెల్యే చంటి కాంతి కిరణ్ పార్టీలో కావాలని ఇచ్చాడు, వెళ్ళలేం మనం.
హ్మ్. హ్మ్. హుహు.
వెళ్ళక ముందు ఏమైంది, అలా కేసు పెట్టింది నా మీద, ఇప్పుడు కూడా కేసు నడుస్తుంది. అది
హుహు. అంటే ఒక ఎమ్మెల్యే ఊర్లోకి రావాలన్నా గాని నిన్ను చూసి భయపడి ఊర్లోకి రాలేడంట.
రాలేడు, డేట్ నేనే క్యాన్సిల్ చేపించిన ఎమ్మెల్యేది, నేను వద్దని చెప్పేసిన డైరెక్ట్.
హుహు. అంటే అంతగానం బలం ఎక్కడిది నీకు?
అరే బలం అంటే ఊర్లో ప్రజాసేవ చేస్తా, నాకు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళకి నమ్మిన ఉన్నా, నా కోసం ఏదైనా చేయడానికి రెడీ మా ఊర్లో ఈరోజు కూడా, any time twenty four hours.
హ్మ్. ఆహా! హుహు. అంటే మీరేమన్నా నెక్స్ట్ అంటే కార్పొరేటర్‌లాగా గాని, సర్పంచ్‌లాగా గాని ఎన్నికలలో
సర్పంచ్గా నిలబడుతున్నా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎలక్షన్లో సార్.
ఆహా! అంటే ఇప్ అసలు ఇంతకు ముందుకు ఏం చేసినావు అని చెప్పన్నా? అంటే ఇప్పుడు ఎవళ్ళన్నా గెలిపియాలంటే అరే పలానా వ్యక్తి మంచిగా చేసిండ్రా అన్నట్టుగా ఉండాలి.
అవును, పోయిన ఎలక్షన్లో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో సర్పంచ్కు గెలిపించిన నేను.
ఆహా!
సర్పంచ్కు యాక్చువల్ అయితే మాది రెండు విలేజ్ పంచాయతీ ఉండే, షాపూర్ అలాగైపోయింది.
ఆ! ఆ! హ్మ్.
యాక్చువల్లీ పాంపాడులో మా విలేజ్లో టీఆర్ఎస్కు మెజార్టీ ఎక్కువ, షాపూర్ వల్ల కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలుస్తుండే.
ఆ! ఆ!
అలాంటిది ఒక నూట ఇరవై నూట ముప్పై మెజార్టీ టీఆర్ఎస్కు ఉన్న విలేజ్లో అరవై ఓట్లతో సర్పంచ్కు గెలిపించుకున్నా నేను టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో.
హ్మ్. ఇదంతా జనరల్ నాలెడ్జ్ ఎట్లా ఎట్లా నేర్చుకున్నావు ఇదంతా?
అరే జనరల్ నాలెడ్జ్ అంటే ఇప్పుడు కష్టాలకు వెళ్ళి పైకి వచ్చినానికే తెలుస్తుంది.
హుహు.
ఇప్పుడు ఎంత ఇప్పుడు ఒక చిన్న వర్క్ మనం చేస్తున్నాం అనుకో, ఒక ఇల్లు కట్టాలంటే ఒక ఇటుక కావాలి, అది ఇటుక పెడితేనే ఇటుక మీద ఇటుక పెడితే ఇల్లు అవుతుంది.
అవును. హ్మ్.
ఆ కష్టపడుకుంటా కష్టపడుకుంటా నేను ఈ స్థాయికి వచ్చినాను కదా, నాకు అది తెలుసు, అనుభవం ఉంది నాకు.
హుహు. అంటే ఎంతమందికి ఎన్ని సార్లు ఎన్ని పైసలిచ్చి గెలిపించినారు?
పైసలు ఒక్క రూపాయి ఉంచలేదు ఎలక్షన్ అని, ఒక్క రూపాయి నేను అసలు పైసలు అంటేనే నాకు తెలియదు ఎలక్షన్లో.
హుహు.
ఎందుకంటే మనం ప్రజాసేవ చేయాలి. ఇప్పుడు ఎవరికైనా ప్రాబ్లం వచ్చింది నాకు రెండు గంటల రాత్రికి నా ఇంటికి వచ్చేవానితో నేను వెళ్ళిన రోజులు నేను ఒకడొక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ రోజు త్రీ థర్టీ ఏమో అవుతుంది, నేను పండుకున్నా.
హ్మ్. హుహు. ఆ!
నేను నాకు కాల్ వచ్చింది, నేను నిద్రలో నేను లేపలేను.
ఆ!
వాడు డైరెక్ట్ ఇంటికి వచ్చేసిండు వాడు, అన్న ఇట్లా ఇట్లా జరిగింది అర్జెంట్కి వెళ్ళాలి.
హ్మ్.
రెండున్నర మూడు గంటల రాత్రికి ఎవడు బయటకు వస్తాడు చెప్పు, చలికాలంలో ఎవడు వస్తాడు?
అవును. రారు. హ్మ్.
అలాంటిది నేను ఇప్పుడు వాని దగ్గరకు పోయి వాడిని తీసుకోపోయి జహీరాబాద్ హాస్పిటల్లో జాయిన్ చేయించిన. ఇప్పుడు నెక్స్ట్ డే ఏమైంది, కొంచెం మనకి ఎంత బాగాలేకుంటే నా దగ్గరకు వచ్చిండు, మళ్ళా అన్న అమౌంట్ తక్కువ పడుతున్నాయి, నా దగ్గర అమౌంట్ అయితే లేవు, వేరే దగ్గర అమౌంట్ ఇప్పించిన నేను.
ఆహా!
అంత అయిపోయిన తర్వాత ఏమైంది, వాడు వదిలేసి నాకు ఎట్లా అవుతాడు చెప్పు.
ఆ!
నేను అర్ధరాత్రికి వానికి అవసరం ఉన్నప్పుడు వాడు ఎలక్షన్లో నాకు ఎందుకు ఓటు వేయడు?
అవును.
ఏ ఎలక్షన్లో సర్పంచ్కు నిలబడుతున్నా నేను గెలుస్తా, అది హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది.
ఆ!
అది
అంటే మీకు పోటీగా అపోజిట్‌లో ఎవ్వరు లేరా?
అపోజిట్లు ఉంటారు, ఎందుకు ఉంటారు చెప్పు?
మళ్ళ ఆళ్ళకి ఉంటది కదా! నేనే గెలుస్తా ఈసారి అని చెప్పి.
అరే చెప్తున్నా కదా, ఇప్పుడు మా దగ్గర పదహారు వందలు పదిహేడు వందలు చిన్న రోడ్లు ఉన్నాయి, నేను నాలుగు వందల ఓట్లు ఉంటాయి నాకు.
ఆ! అబ్బబ్బా!
ఊర్లో. ఇప్పుడు నేను సర్పంచ్కి నిలబడుతున్నా.
ఆ!
నాకు ఒక విలేజ్లో ఏమైందంటే ఇప్పుడు ముగ్గురు నలుగురు అయిపోతారు.
కానీ మీ పార్టీ వాళ్ళు నిన్నే తొక్కేద్దామని చూస్తుర్రుగా అన్న.
అదే కరెక్ట్ మెయిన్ పాయింట్ ఇది. నా పార్టీ నన్నే తొక్కేద్దామంటారు. ఈ రోజు వాళ్ళ బిడ్డ పెళ్లిలలో వాళ్ళ కొడుకుల పెళ్లిలో సారు ఇప్పించింది నేను.
ఆ! ఆ!
ఎందుకంటే వాళ్ళకి ఏంటి ఇప్పుడు ఆలోచన ఏంటి, చిన్న పోరడు చిన్న స్థాయి నుంచి వచ్చిండు వానికి తొక్కేద్దాము.
హ్మ్. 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 ఆ!
నేను నాకు భరత్లకి కూడా దొబ్బేసి సార్లు గెలిచిన రోజు ఆ రోజు పెద్ద లొల్లి అయిపోయింది.
ఆ! హుహు.
ఈ రోజు కూడా నేను చెప్తున్నా కదా, నాకు తొక్కేయాలనుకున్న వాళ్ళ గురించి వాడు ఏ నా ఎంటిక కూడా వాడు పీకలేడు, ఎంటిక కూడా పీకలేడు వాడు.
ఆ! హుహు. అట్లానే మేము మస్తు కేసులే పెట్టిర్రు కదనే.
అరే కేసులో ఎవరు భయపడేటాడు చెప్పు. మా బల్మూరు వెంకట అన్నానే బొక్కలు ఇరగొట్టుకుని ఎమ్మెల్సీ అయిండు.
హ్మ్.
ఇప్పుడు నాకు కూడా బొక్కలు ఇరుగుతాయేమో రేపటికి. పెద్ద స్థాయికి రావాలంటే ఎంతోమంది కొట్లాడుతుంటారు, దెబ్బలు తినాలి పడుతుంది, కొట్టుకోవాలి, అన్నీ చేసినాక పైకి వస్తారు.
ఆహా!
నాకు కూడా దెబ్బ వేసారు, అంతా అయిపోయింది. నేను ఏమంటున్నా ఈరోజు కూడా వాళ్ళకి చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, నెక్స్ట్ ఎలక్షన్లో సర్పంచ్కు నిలబడి గెలిచి చూపెడతా, అదే నాది ఛాలెంజ్ నాది.
హ్మ్. నువ్వు చిన్నప్పుడంట మీ ఊర్లో వేరే పార్టీ జెండా పట్టాలంటే భయపడతారంట.
భయ మా ఊర్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగే మొగడు లేకుండే.
ఆ!
అలాంటి టైంలో నేను బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగిన రోజు నేను ఎవ్వరు కూడా ఒక్కరు కూడా మీటింగ్కి రాలేడు మా దగ్గరికి,
హుహు. మీ ఫ్యామిలీ తర మీ ఫ్యామిలీ మీ అంటే మీ మొత్తం ఖాందాన్‌లో అయినా కాంగ్రెస్‌కి సపోర్ట్ చేయరు.
చెయ్యరు.
బట్ మీరు ఎందుకు ఒక్కళ్ళు సపోర్ట్ చేస్తున్నారు?
నేను కాంగ్రెస్కి పార్టీ పార్టీ కోసం నడుస్తాను. నేను
అసలు ఎందుకు ఏం చూసి కాంగ్రెస్‌కి అట్రాక్ట్ అయ్యారు?
కాంగ్రెస్కి అటాచ్ కావడం అంటే కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ, హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజల పార్టీ, ప్రజల బాధ అర్థం చేసుకుంటుంది పార్టీ.
హుహు. హుహు.
ఒక పార్టీకి మనం ఒక చిన్న జెండా పట్టుకొని ఒక తిరిగితే నాకు చాలా సంతోషం. నాకు కాంగ్రెస్ పార్టీ ఎలాంటిదంటే ఏ టైం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇప్పుడు నేను కూడా ఏదైనా లీడర్ దగ్గర కూడా వెళ్ళినాను కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు నాకన్నా పెద్ద స్థాయి వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు దా తమ్ముడు కూర్చో మాట్లాడదాం చేద్దాం ఓకే పని చేసేద్దాం ఇలా మాట్లాడతారు.
హుహు. ఆ! హ్మ్. హ్మ్.
అదర్ పార్టీలు అట్లా ఉండదు, కేసులు పెడదామా వాడిని కొడదామా కబ్జాలు చేద్దామా ఇలాంటిది ఉంటుంది వేరే పార్టీలో.
హుహు. హుహు.
కాంగ్రెస్ పార్టీ ఏంటి, మనకు స్వతంత్రం వచ్చినప్పుడు పుట్టిన కాంగ్రెస్ పార్టీ ఉంది.
స్టూడెంట్స్ దగ్గర పైసలు తీసుకొని కాలేజీలో జాయిన్ చేపిస్తావంట.
ఒక్క స్టూడెంట్కి నువ్వు నిరూపి అన్న రాజీనామా పెట్టేస్తా పదికి నేను. ఒక్క స్టూడెంట్కి నిరూపి ఇట్లా అతీక్ బాయ్ పైసలు తీసుకొని స్టూడెంట్ దగ్గరకు వచ్చిండు అని ఒక్క నాకు ఇన్ఫర్మేషన్ నాకు ఇప్పుడు ఇప్పుడే నీ ముంగట రాజీనామా పెట్టేస్తాను ఆ పదవికి.
హ్మ్. అతిక్ భాయ్ చూస్తే చాలా మంది ప్రిన్సిపల్ కింద భయపడతారంట.
భయపడాలి, ఎందుకంటే నేను స్టూడెంట్ గురించి ఉన్నా, నేను స్టూడెంట్ నాతోటి ఉన్నారు అందుకే భయపడతారు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు తప్పు లేనప్పుడు ఎవరు భయపడరు, వాళ్ళు తప్పు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ భయపడతారు. ఇప్పుడు నేను ఈ రోజు కూడా చెప్తున్నా, ఏదైనా స్కూల్లోకి వెళ్తే ప్రతి ఒక్కరు లేచి నిలబడతారు.
హుహు. ఇదంతా పొగరు ఇదంతా చూసుకుంటే ఇదంతా దామోదర్ సార్ ఉండనే కదా మీరు అంతా చేస్తారు.
అవును, ఈరోజు కూడా చెప్తున్నా, గుండెలా చేసుకొని చెప్తున్నా, దామోదర్ రాజనరసింహ ఇంకోటి మా త్రిషమ్మ బతికున్న రోజులు ఎవరు కూడా నా ఎంట్రీగా కూడా విగ్గరు.
మన ఇందిరమ్మ రాజ్యం సాధించ కదిలినాడు, జెండాలు ఎత్తి పట్టి.
హుహు.
వాళ్ళిద్దరు ఉన్న రోజులు నాకు ఎవరు కూడా ఏం చేయలేడు
అంటే మొత్తం ఏమున్న బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ వాళ్ళేనన్న?
వాళ్ళే. నా ఫ్యామిలీ చాలా అంటే చాలా డౌన్ ఫ్యామిలీ. నాకు ఫ్యామిలీ తరఫున ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు మనకు.
హ్మ్.
అంటే ఇద్దరు అన్నలు హైదరాబాద్లో ఉంటారు, తమ్ముడు విలేజ్లో, అమ్మ తమ్ముడు విలేజ్లో ఉంటారు. ఒకటి మాకు చిన్న ఇల్లు ఉంటుంది, ఊర్లో భూమి ఉంది, ఆ భూమి చూసుకుని ఉంటారు. నేను ప్రజాసేవ చేసుకుంటా బయట తిరుగుతాను. ఈ రోజు కూడా మా అమ్మ చెప్తుంది, ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఊరికి వెళ్ళి నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చే రోజు కూడా చెప్తుంది, వీడికి సాధించుకో, వదిలేసి రాజకీయాలు మనకి ఎందుకు అని చెప్తుంది మా అమ్మ.
హ్మ్.
ఈ రోజు కూడా చెప్తుంది నాకు.
ఆహా! అంటే మన ఎవరికైనా ప్రజలకి సాయం చేస్తావు కదన్న, హెల్పింగ్ చేస్తావు, ఏమైనా కావాలంటే వాళ్ళకి చూసుకుంటావు, అవన్నిటికి డబ్బులు ఎట్లా వస్తాయన్న మళ్ళీ?
అవును అవును అవును. కానీ డబ్బులంటే కష్టపడతాను నేను, కష్టం మనకి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ నడుస్తుంటుంది, ప్రజాసేవ అట్లా ఇట్లా నడుస్తూనే ఉంటుంది.
ఆ! హ్మ్.
ఒక్క దగ్గర రూపాయి మనము ముట్టాము, తీసుకోము.
హ్మ్.
ఎవరు ఇచ్చినా ఇప్పుడు కొంతమంది ఇప్పుడు చిన్న పని ఉంది, నీ కేసులో కేసు అయిపోయింది, కేసులో ఒక చిన్న మనం హెల్ప్ చేసినాం, నువ్వు పైసలు తీసుకొస్తావు, పైసలు మనకు కొంత అవసరం లేదు, పైసలు రిటర్న్ ఇచ్చేసా, పైసలు ఒక్క రూపాయి తీసుకోను నేను.
ఆ! ఆ! హుహు. ఉన్న దాంట్లో చాలు.
ఉన్నది నాకు ఉన్నది చాలు, నాకు అసలు వేరే వాళ్ళ ఆలోచన కూడా లేదు నేను.
హ్మ్. ఒకవేళ మిస్ మిమ్మల్ని నిన్ను నమ్ముకున్న అందరు కలిసి సర్పంచ్‌లా గెలిపిస్తారు.
అవును.
అప్పుడు ఏమైనా సాయం చేద్దామని వాళ్ళకి ఏమైనా వాళ్ళకి అనుకూలంగా ఉంటావా, లేదంటే నేను గెలిచినా నన్ను గెలిపించారు నేను తినాలా నేను కట్టుకోవాలా అన్నట్టు ఉంటుందా?
నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత కూడా చెప్తున్నా కదా, డబ్బు లేకున్నా ఒక కిడ్నీ అమ్ముకొని ప్రజాసేవ చేస్తాను నేను. వాళ్ళ దగ్గర కానీ ఒక్క రూపాయి నేను తీసుకోను నేను.
వాహ్!
ఎందుకంటే ప్రజల కోసం పుట్టినా ప్రజల కోసమే చేస్తాను నేను.
హ్మ్.
నేను పుట్టినప్పుడు ఒంటరిగా వచ్చిన, నేను చచ్చిపోయిన తర్వాత వేల మందికి ఏడిపిస్తాను నేను. ఎందుకు? వాళ్లకు నమ్ముకొని నాకు గెలిచిపించిన తర్వాత వాళ్ళతో నేను ఉంటాను. నేను any time twenty four hours వాళ్ళ కోసమే పనిచేస్తాను నేను.
హ్మ్.
పుట్టినప్పుడు ఒక్కడు వచ్చిన, చచ్చిపోయినప్పుడు నలుగురు మొయ్యడానికి నాకు ఉండాలి. నేను ఉండాలంటే వాళ్ళకు నేను చెయ్యాలి ఏదో ఒకటి.
హుహు.
నేను దానివల్లనే రాజకీయంలో వచ్చిన, ఏదో డబ్బు సంపాదించుకొని అందరి లెక్క బిల్డింగ్లు కట్టుకోవడానికి రాలేను నేను.
హుహు. హ్మ్.
ఉన్న బిల్డింగ్ అమ్ముకుంటే ఉన్న కిడ్నీ అమ్ముకుంటాను, అది ఒక కిడ్నీ అమ్ముకుంటే ఇంకొక ఒక్క కిడ్నీ తోటి బతకొచ్చు.
ఆ!
ప్రజాసేవ కోసం ఉన్నన్ని రోజులు ప్రజలకు నా అంకితం, నా జీవితం నాది.
అంటే అట్లంటే కష్టమైతది ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవాలా.
ఫ్యామిలీ ఫ్యామిలీ చూసుకోవడానికి, మా అమ్మకి చూసుకోవడానికి చిన్న తమ్ముడు ఉన్నారు, ఇద్దరు అన్నలు ఉన్నారు.
ఆహా!
నాకు నాతోటి ఫ్యామిలీకి ఏం అవసరం లేదు. చెప్పేసిన డైరెక్ట్, నేను ఉన్నన్ని రోజులు ప్రజలతో ఉంటా, మీకు ఏదైనా కష్టం ఉన్నప్పుడు అడిగి చెప్పండి, నేను చేయడానికి రెడీ. కానీ నేను ఏం చేస్తున్నా, ఎక్కడ తిరుగుతున్నా, ఏం చేస్తున్నా ఎవరు అడగకూడదు నాకు.
ఆ!
రెండు సంవత్సరాలు అయిపోయింది నేను ఊర్లో లేక నేను.
ఆహా!
కానీ రావాలి పోవాలి ఊరికి వెళ్ళి, నేను ఎక్కడ ఉంటా, ఏం చేస్తా, ఎక్కడ తిరుగుతా, అసలు ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఉండదు.
హ్మ్.
ఈ రోజు కూడా హైదరాబాద్ వచ్చి మీకు interview ఇస్తున్నా కదా, రేపు మార్నింగ్ వరకు ఎవరికి తెలియదు నేను ఇక్కడ ఉన్నా ఇక్కడ చేస్తున్నా అని.
ఆహా!
ఎప్పుడు ఎక్కడ ఉంటా నాకే తెలియదు, నా ఇన్ఫర్మేషన్ ఎవరికి ఉండేది కూడా.
హుహు.
ఇప్పుడు నా సర్కిల్లో ఉన్న ఫ్రెండ్స్ కూడా మీరు అడగండి, నేను ఫోన్ చేసి ఒకసారి మహబూబ్ నగర్లో ఉంటా, ఒకసారి వరంగల్లో, ఒకసారి బెంగళూరులో, ఇట్లా తిరుగుతుంటా నేను.
ఆహా!
ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. నాతో కలవాలంటే త్రీ ఫోర్ డేస్ కన్నా ముందే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఆహా!
నేను సడన్గా వచ్చి నేను కలుస్తా అంటే కుదరదు నాకు.
హుహు.
అంత కొంచెం వాళ్ళతో బిజీ ఉంటాము, అంతా నడుస్తుంటుంది అది.
సార్‌కి మీరు చా సార్‌కి మీరు చాలా క్లోజా అన్న?
సార్కి నేను క్లోజ్ అని కాదు, ఇప్పుడు సార్కి నాకు చూస్తే అనుబంధం ఒక ఫ్యామిలీ లెక్క అనుకోండి,
ఆహా!
ఒక ఫ్యామిలీ వాళ్ళ కొడుకు లెక్క నేను నాకు చూసుకుంటాడు సార్ వల్ల.
ఆహా!
నాకు ఎందుకంటే ఆయన ఎనీ టైం ట్వంటీ ఫోర్ ఎప్పుడు ఇంటికి వెళ్ళినా మాతో కలుస్తాడు, మాట్లాడతాడు. అదే ఒకటే చెప్తాడు ఆయన, నువ్వు కరెక్ట్ ఉండు, ప్రజాసేవ చెయ్యి అని చెప్తుంటాడు, వేరేది ఏం చెప్పాడు మనకు.
ఆ! హుహు. సార్ గురించి రెండు మాటలు చెప్పమంటే ఏం చెప్తారు?
సార్ గురించి చెప్పాలి అంటే ఆయనకు చెప్పినంత సాయి నాది లేదు, ఆయన గురించి మాట్లాడే సాయి కూడా నాకు లేదు. ఎందుకంటే ఆయన ఏంటో నాకు తెలుసు, నేను ఏంటో ఆయనకు తెలుసు.
హ్మ్.
ఆయన చెప్పాలంటే ఆయన దేవుడు.
తెలంగాణ నుంచి పోరాడుకుంటూ వచ్చిన వ్యక్తి.
అరే అన్న, ఆయన అంటే చూడండి, మంచి రూపంలో ఉన్న దేవుడు మాకు ఆయన, వేరేదేం లేదు ఆడ.
ఆహా. ఉమ్.
దేవుడు ఎక్కడ ఉంటాడని నేను అనుకోను. గుడికి వెళ్తే గుడిలో దేవుడు ఉంటాడని చెప్తారు, కానీ గుడిలో కానీ మసీద్లో కానీ పీర్లలో కాదు, మనిషి రూపంలో ఉన్న దేవుడు మా సారు.
ఉమ్.
దేవుడే ఆయనకు, నాకు ఎప్పుడైనా దేవుడే.
నువ్వు పక్కా గెలుస్తావు అని చెప్పి నమ్ముతున్నావు అన్న?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఈరోజు చెప్తున్నా కదా, పాంపాడి విలేజ్లో నెక్స్ట్ ఎలక్షన్లో సర్పంచ్ నిలబడుతున్నా, హండ్రెడ్ పర్సెంట్ నేను గెలుస్తున్నా.
ఆహా.
గెలిచినాక లక్ష్యం వచ్చి మీకు interview ఇస్తా. గెలిచిన తర్వాత నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది.
పక్కా అన్న. మీరు ఇంకా మంచి పనులు చేయాలా, మీ పేరుగిన నేను విన్నా, మీరు ఇంకా మంచి పనులు చేసి ఇంకా ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు అప్పుడు వచ్చి నేనే మీ దగ్గరికి వచ్చి కలుస్తా, అప్పుడు వచ్చి హాయ్ సర్పంచ్ గారు అని చెప్పి చెప్తా.
అమ్మా దేవుడా, అది ఎట్లయినా గెలిచినాక ఎట్లయినా ఉంటుంది.
<laughs> సరే, thank you అన్న, Thank you అన్న.
ఓకేనా, thank you.